వినయన్న నాయకత్వం, సునీలన్న నాయకత్వం, సునీలన్న నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ రేవంత్ నాయకత్వం, మహేష్ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
కేంద్రం ఐకేపీ ఐకేపీయా సొసైటీ? మేడం మేడం సంబంధించిన అమ్మా అట్లాగే దీన్ని ఎవరు కీపరా? సంతకం పెట్టేది ఎవరు? వివో ఒకటి, వివో వివో సంతకం. ఆ రిసీట్ బుక్ ఎక్కడ? రిసీట్ బుక్ ఇవ్వండి, రిసీట్ బుక్ ఇవ్వండి. ఎన్ని ఎన్ని రకాల పుస్తకాలు ఉన్నాయి? ఎన్ని రకాల బుక్స్ ఉన్నాయి? ఒకటి ఇదేమో క్వాలిటీ సర్టిఫికేట్, ఓకే. ఇంకొకటి క్వాంటిటీది, క్వాలిటీది, క్వాంటిటీది క్వాంటిటీలో ఉందా? అన్న ఉంటుంది కదా, రిసీట్ ఉంటుంది కదా. డిఆర్డిఓ ఆఫీస్ ఎవరు? నువ్వెవరు? మీరు ఎక్కడ మీదేనా? ఒక్కోదే ఒక్కొక్కటి జిల్లాలో రైతు ఎవరు? వడ్ల రైతు ఎవరమ్మా? వడ్ల రైతు ఉండాలి కదా. రైతు ఎవరమ్మా? ఈ వరి కుప్ప రైతు లేరా? ఏం చేస్తారు మీరు? కాంటా ఎక్కడ పోయి? సంతకం పెట్టారు రైతు ఉండాలి రైతు. ఆ?
ఎవరైనా ఉన్నారా? ఇంకొక రైతుని రమ్మని ఎవరైనా ఉన్నారా?
సరే, వే- వే- వేరే రైతు కలిపా అంటే ఎకరా ఇరవై ఐదు క్వింటాలు. ఇవి సన్న వడ్లా, లావు వడ్లా? సన్న సన్న.
నరేందర్ నంగ.
అసేంద్రియ పదార్థములు, రాళ్ళు, మట్టి బిడ్డలు, ఇసుక కలిపి ఒక శాతం. ఇది గరిష్టం ఉండాలి మాట. కానీ సేంద్రియ పదార్థములు తగ్గింది ఒక శాతం శాతం ఈమె కదా కదా. ఇది రాసిన రాయలే పరిపక్వము కాని ముడుచుకుపోయిన ధాన్యం ఒక శాతం, ఒక శాతం. ఓకే. పాడైపోయిన రంగు ధాన్యం శాతం నాలుగు శాతం. తక్కువ శ్రేణి గల మిశ్రమం ఆరు శాతం, పది శాతం, తేమ శాతం పదిహేడు వేల పదిహేడు శాతం. ఆమోదించిన బస్తాలు నూట నలభై. పరిమాణం రాయాలి. ఎందుకు రాయలేదు? మొత్తం కలిపి మొత్తం కలిపి పరిమాణం ఎన్ని క్వింటాలు, క్వింటాల్కి ఏ రేటు ప్రకారం రైతుకి ఎంత డబ్బు వస్తుందో అది ఏడు పిలవండి, సరిగా పిలవండి.
ప్రవీణ్ అక్కడ అనురాధ మేడం ఉంటుంది.
ఉన్నారా లేదా?
మీరు ముందట రా మేడం, మీరు ఎక్కడ ఉన్నారు?
మెప్మా ఎవరు? జిల్లా మెప్మా అధికారి ఎవరు?
వస్తున్నా మేడం, మీరు ముందటికి రండి, నిలబడండి.
మీరు మెప్మానా? జిల్లాధికారి మీరు? జిల్లాధికారి ఎవరు? మెప్మా రావాలి కదా.
రెండు రెండు మూడు
జిల్లాధికారి లేకపోతే ఎట్లా? మీరేనా మెప్మా?
డైరెక్ట్ ఇక్కడ ఒక దగ్గర ఆయన ఇక్కడ పెర్కిట్ దగ్గర
ఇప్పుడు జిల్లా మెప్మా అధికారి లేడు. నెంబర్ టూ, నేను స్ట్రేట్ అడుగుతున్నా, రైతుకి ఎంత డబ్బు వస్తుందో రైతు సంతకం రైతు దగ్గర ఉండాలి కదా. అది ఏడు బాబు ఎక్కడ ఉంది? ఏమి నేను ఎంతసేపు అడుగుతున్నా, ఇవ్వాలి కదా నువ్వు. ఇదేం క్వాలిటీ సర్టిఫికేట్, ఇదేమో ధృవీకరణ పత్రం. ధృవీకరణ పత్రంలో నివాసము, రైతు పేరు, గ్రామము, నివాసము, పట్టా నంబరు, గుంటలు, ఎకరాలు, ఖరీఫ్ ధాన్యము, దిగుబడి ముప్పై రెండు చొప్పున, ఎకరం దిగుబడి ముప్పై రెండు క్వింటాలు. ఇది ముప్పై రెండు క్వింటాలు రాయాలి. క్వింటాల చొప్పున మొత్తం ముప్పై క్వింటాల నలభై కేజీల వచ్చింది. అంతేనా కదా? ఎవరు రాసింది? మీరే రాసింది. మొత్తం ముప్పై క్వింటాల ధాన్యం ధాన్యం
డీటెయిల్ ఇవ్వండి మీరు, సార్ అడిగినా కొద్ది ఇవ్వాలట, పక్కన పెట్టుకోవచ్చు.
రైతు బ్యాంకు ఖాతా నంబరు
కేసీక్స్ ఇద్దరు ముంగట ఏడవైనా కనబడతాను. ఏడున్నా రెండు ఉంటాయి అన్న.
కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు. రైతుకు తెలియాలి నాకు ఎంత డబ్బు వస్తుందో రైతుకు తెలియాలి. ఫార్మాట్ మార్చేసి మళ్ళీ మళ్ళీ బుక్ చేసి రైతు ఇచ్చినప్పుడు ఆ రైతుకి ఎంత డబ్బు వస్తుందో తెలియాలి. ఎన్ని బస్తాలు, బస్తాకి ఎన్ని కిలోలు చొప్పున, ఎంత ధాన్యం, దానికి ఏ రేటు చొప్పున, ఏ ధాన్యం సన్నాలు అయితేనేమో రెండు వేల ఎనిమిది వందల రూపాయలు, అంతేనా?
మూడు వందలు ఐదు వందలు బోనస్.
ఇరవై, రెండు వేల ఎనిమిది వందల బోనస్, మిగతా దానికి రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు. ఆ లెక్క ప్రకారం ఈ మొత్తం ఎంత డబ్బు వస్తుందో దానిపైన ఉండాలి, ఒక ఉండాలి.
మంచిగా తీరమైన వస్తున్నాయి నీకు నీకు మంచిగా వస్తున్నాయి.
ఇది వచ్చినప్పుడు రైతు సంతకము, అగ్రికల్చర్ ఆఫీసర్ సంతకము, దాని కొనుగోలు అధికారి, ఈ మూడు ఇచ్చిన తర్వాత రైతుకు సంబంధించి ఈ మూడు ఇచ్చిన తర్వాత రైతుకి ఇది ఇవ్వాలి.
ఫోటోలు ఒక సంచి ఎత్తింది. కష్టపడ్డాడు కదా.
అతనే అర్థమైంది. రైతుకి ఇది ఇచ్చిన తర్వాత ఇది రెండు ఇవ్వాలి. ఇది ప్లస్ ఇది రైతు ఇవ్వగలపోతుంది, ఇది ప్లస్ రెండు ఇవ్వాలి. దీనిలో దీనిలోనే ఒక కాలం బుక్ సైజు పెద్ద పెట్టడం కావాలంటే సైజు పెద్ద పెడితే అమౌంట్ కూడా రాయండి. ఈ రోజు ఈ రోజు ప్రింట్ చేయాలి, మూడు రోజులు రావాలి. డిజైన్ చేయండి. ఎందుకంటే నేను ఆల్రెడీ అగ్రికల్చర్
ఏంటన్నా చాకలేవాడు.
ఇప్పుడు మీరు ఒకటి ఇవి ప్రింట్ చేసినప్పుడు మూడు మూడు మూడు
సార్ ఇప్పుడు ఏమంటావు?
మెప్మా, డిఆర్డిఓ,
తినరా
రైతులు పెట్టారా రైతులు ఈ రసీదు మీకు వస్తుంది. దీనిలో ఏ ధాన్యము ఏ రకము, సన్నాల దొడ్ల ఏ రేటు, ఎన్ని బస్తాలు, ఎన్ని కిలోలు, ఎంత రేటు ప్రకారం మొత్తం లక్షన పది లక్షల ఎంత వస్తుందో దాని అమౌంట్ రాస్తాం. రాసిన తర్వాత ఇది మీకు వస్తుంది. ఈ రసీదు మీరు భద్రంగా మీ దగ్గర పెట్టుకోవాలి. దీనిలో అకౌంట్ నెంబర్తో సహా ఉంటుంది. దీని ప్రకారమే మీ ఖాతా డబ్బు జమ అవుతుంది. గతంలో ఏం చేసిందంటే ఇక్కడ కొనుగోలు చేసిన తర్వాత రైతుకి ఇక్కడ రసీదు ఇవ్వకుండా ఒడ్లు లారీకి ఎత్తి మిల్లు కాడికి పోయిన తర్వాత మిల్లరు దయాదాక్షిణ్యాల పైన లేదా మధ్య దళారుడు దళారు దయాదాక్షిణ్యాల పైన దానిపైన ఆడికి పోయిన తర్వాత తేమ ఎక్కువ ఉంది, తూకం తక్కువ ఉందని ఐదు శాతం పది శాతం కోతలు తీసి అది జరగటానికి వీల్లేదు.
అక్కడి నుంచి రావాలి వెనక నుంచి. అన్న ఫోన్
ఇది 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 ఇది
ఇంకోటి సార్, నలభై రెండు జోకుతుర్రు ఇప్పుడు ప్రజెంట్. నలభై రెండు ఎక్కువనే సార్.
చెప్తాను, ఒకటే ఉదాహరణ చూస్తున్నా ఉదాహరణ చూస్తున్నా. రెండవది, ఇదే ప్రకారము పోయిన తర్వాత అక్కడ పో అక్కడ పోవడానికి వీల్లేదు. రైతుకి ఇచ్చిందంటే రైతు మిల్లర్ దయాదక్షిణ ప్రకారం దళారు దక్షిణ పోవడానికి వీల్లేదు. ఇదే ప్రకారం రైతుకు జమ అవ్వాలి. మీరు ఏ చేసిన తూకం చేయాలి. తూకానికి సంబంధించి కూడా ఈ బస్తా తూకం ఈ నలభై ఆరు వందల గ్రాములు కాబట్టి బస్తాకు వేస్తే ఆరు వందల గ్రాములు. ఏం చేస్తాను అన్ని చోట్ల నలభై ఒక కిలో పెడతా ఉన్నాం. అంటే నాలుగు సరే నాలుగు వందల గ్రాములు ఎక్స్ట్రా అయినా కూడా ఈ పక్క గ్రాములు పెట్టి నలభై ఒకటి ఐదు వందలు పెట్టి వీళ్ళకి ఏంటంటే ఇది బస్తాలు తూకం చేసాక రోజు ఒక రోజు రెండు మూడు రోజులు ఉంటుంది.
ఐదు వందలు సార్.
పోయినప్పుడు ఏంటంటే తేమ శాతం కొంచెం తగ్గుతుంది.
దాని తర్వాత కొన్ని కొన్ని రకాల కొన్ని రకాల అవి వేరే ఉన్నాయి. సో అందుకని ఐదు వందల గ్రాముల లెక్క కాదు. మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఇది ఇవ్వకపోతే అటు పోయిన తర్వాత ఐదు కిలో పది కిలోలు తగ్గిస్తాం. సో అది జరగకుండా కోసం ఇక్కడ తూకం చేసిన తర్వాత నలభై రెండు కూడా పెట్టొద్దు, నలభై ఒకటి ఐదు వందలు పెట్టండి, లేదా నలభై ఒకటే పెట్టండి, అభ్యంతరం లేదు. అన్నిటికంటే ఇంపార్టెంట్ రైతుకి ఇది ముట్టాలి. మళ్ళీ రైతు అక్కడ పోనీ పెట్టాడు. రైతుకు కూడా ఏం చెప్తున్నంటే మీరు రసీదు వచ్చిన తర్వాత మీ చేతికి వస్తే ఇది పక్కన మీ దగ్గరే పెట్టుకోవాలా, మీ దగ్గరే పెట్టుకోవాలా. దీని ప్ర ఇది వచ్చిన తర్వాతనే బస్తాలు లారీకి ఎత్తాల. ఇది ఇవ్వకుండా బస్తాలు లారీకి ఎత్తనీయొద్దు. కలెక్టర్ గారు స్పష్టంగా మీకు
కానీ అది ఇవ్వడం లేదు కదా సార్. ఇప్పుడు ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఒక్క ఒక్క రిసిప్ట్ కూడా ఏ రైతుకు ఇవ్వలేదు.
నాది నాకు పూర్తి కాలే, నాకు పూర్తి కాలే, అందుకే వచ్చింది. జిల్లా మొత్తంగా కూడా జిల్లా మొత్తం వినమ్మా, జిల్లా మొత్తం కూడా ఇదే ప్రకారం జరగాలి. రెండవది నేనేమంటున్నా, ఒకటి మార్కెట్ కమిటీ చైర్మన్, ఇద్దరు డైరెక్టర్, మూడవది అధికారులు. చైర్మన్లు డైరెక్టర్లు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క కొనుగోలు సెంటర్ కాడ పొద్దున్న సాయంకాలం దాకా కాపలా ఉండాలి అనేది నెంబర్ వన్. రెండు కలెక్టర్ గారు ఇంకోటి చెప్తున్నాను మీకు, జిల్లాలో రకరకాల మొత్తం జిల్లాలో ఉన్న అధికారులు ఎంతమంది అంటే క్లరికల్ స్టాఫ్ నుంచి పై లెవెల్ ఎంతమంది ఉన్నారు? ఐదు వేల మంది ఉన్నారు. ఈ ఐదు మొత్తం సెంటర్లు ఎన్ని ఉన్నాయి? ఆరు వందల యాభై సెంటర్లు ఐదు వేల మంది ఉద్యోగులు ఉన్నారు. కాబట్టి మీరు ఏంటంటే ఈ ఐదు వేల మంది ఉద్యోగులు పది శాతం అంటే ఐదు వందల మంది, టెన్ పర్సెంట్ ఎంప్లాయీస్ను హయ్యర్ క్యాడర్ వాళ్ళకు, విత్ హయ్యర్ క్యాడర్లో ఒక్కొక్క సెంటర్కు అధికారి బాధ్యత ఇవ్వాలి. కంపల్సరిగా నెల రోజులు, మహా అంటే నెలను నెల పది ఉండదు కొనుగోలు. ఈ కొనుగోలు టైం అయిపోయేంత వరకు ఆ అధికారి బాధ్యత వాళ్ళు అక్కడే ఉంచాలి. ఆ ఏ సెంటర్కు ఏ అధికారో వాళ్ళ పేర్లు వాళ్ళ ఫోన్ నెంబర్తో లిస్ట్ తయారు చేసి ఆ లిస్టును సంబంధిత మార్కెట్ కమిటీ వాళ్ళకు సంబంధిత డిఆర్డి వాళ్ళందరూ కూడా వాట్సాప్లో షేర్ చేయండి.
అరే వీళ్ళు డిపిఆర్ వాళ్ళు ఇస్తారు, నువ్వు పక్కకు సార్ అన్న ఇస్తావు కదా, ఇస్తారు.
నాకు కూడా వాట్సాప్లో పెట్టండి, మేము కూడా దాన్ని వైడ్గా సర్కిల్ చేస్తాం. ఎమ్మెల్యేలు కూడా ఇవ్వండి, అందరికి ఇవ్వండి. ఇది జరగాల్సిన పని. ఇది ఇది జరగకపోతే రైతులు దళాలు ఆడినట్టే, రైతులు అంటారు మిల్లర్లు దళాలు ఆడినట్టు ఆడితే గతంలో మాదిరి మీరు జరగవచ్చు లెక్క. రెండవది, ఈ క్షణం నుంచి, నిన్నటిదాకా ఏం జరుగుతుందో నాకు తెలియదు, ఈ క్షణం నుంచి ఈ రిసిట్ ఇచ్చే వరకు వరి బస్తాలు వడ్ల బస్తాలు లారీకి ఎత్తడానికి వీల్లేదు. This is my direction. మంత్రిగా నా ఆదేశం, మంత్రి అంటే ప్రభుత్వం ఆదేశం. దీనికి ఎవరు కూడా దీనికి కావాలి.
నేను అటు పోతుంది.
ఈ క్షణం నుంచి అందరికి చెప్తున్నాను, శాసనసభ చెప్తున్నాను, ఇతర నాయకులకు అందరూ చెప్తా ఉన్నా, ముఖ్యంగా ఈ మార్కెట్ కమిటీ చైర్మన్ కూడా చెప్తున్నాను, ఇది మన బాధ్యత, ఆ ప్రకారం చేయండి. ఓకేనా?
ఈ బుక్స్ డిలే అయితే మళ్ళీ ఎట్లా? బుక్స్ డిలే అయితే మళ్ళీ
లేదు ఒక్కరోజే నాకు ఈరోజు అందుకే ఈ బుక్స్ ఇప్పుడు ఈ రోజు మందము దీని ప్రకారం తీసుకున్నా పర్వాలేదు, ఉంటుంది.
వెనక రాసుకుంటే సరిపోతుంది.
దీన్ని ఎట్లా దీని ప్రకారం వాళ్ళు ఇవ్వాల్సిందే కదా. రాసినప్పుడు దీనిలో నూట నలభై గ్రేడే నూట నలభై సంచులు ఉందనుకో, ఇంటూ ఎన్ని కేజీలు రాయాలి మొత్తం ఇక్కడ పక్కల గీత కొట్టేసి ఇంటూ ఒకటి ఎన్ని కేజీలు ఇది? ఇంటూ ఫార్టీ, నలభై కిలోల నలభై కేజీలు. నలభై కేజీలు ఉన్నప్పుడు నాలుగు పదహారు, నాలుగు నాలుగు ఒకటి ఐదు, యాభై ఆరు, అంతేనా? నాలుగు పదహారు, నాలుగు ఒకటి ఐదు,
అన్న ఫోన్ కొద్దిగా.
అంటే యాభై ఆరు కిలోలు. ఇక రైతులు ఎవరైనా మాట్లాడతారా?
ఇప్పుడు రైతులు
రైతులు ఎవరైనా మాట్లాడతారా?
అంటే సార్ ఇప్పటి వరకు పిఎస్సి అంటే పిఎస్సిఎస్ ద్వారా సెంటర్స్ ఉన్నాయి కదా సార్, ఇప్పటి వరకు కూడా ఏ రైతుకు ఏ ఏ ఏ రైతుకు కూడా ఒక స్లిప్ ఇప్పుడు మేము పెట్టించాం సార్.
ఒక మాట రైతులు మాట్లాడతారు. మెల్లగా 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 మెల్లగా.
పెట్టించిన తర్వాత స్లిప్పులు అన్నది ఇప్పటి వరకు ఏది ఇవ్వలేదు సార్. దయచేసి మా అప్పీల్ ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పింది చాలా సంతోషం, కలెక్టర్ గారు ఇమీడియట్లీ దీని మీద సొసైటీ సెంటర్స్ సంబంధించినటువంటి వాళ్లకు ఆర్డర్స్ ఇచ్చేసి ఇమీడియట్లీగా దాన్ని తీసుకొస్తే బాగుంటుంది
ఇప్పుడు ఇప్పుడు రెండు గంటలకు ఇది అయిపోయిన తర్వాత రెండు గంటలకు మూడు గంటలకు జిల్లా కలెక్టర్లో అందరు అధికారులు both P D D R D A and also your MEPMA and also civil supplies officials and also market committee, district M P, joint collector, D M, D S అందరినీ అందులో పాల్గొనాలి. ఇవన్నీ అక్కడ అమలు చేయాలి ఈ క్షణమే. దీనిపై దీనికి భిన్నంగా ఎవరు వ్యతిరేకించినా ఇమీడియట్గా వాళ్ళపైన చర్యలు తీసుకునే కార్యక్రమం చేయాలి. నేను I monitor. నా తరఫున నా రూల్ పెడతా. అందరితో ఫోన్ అంటే
సార్. ఇంకోటి ఏంటంటే సార్, తూకాలు అయిన తర్వాత సార్ రైతుకే రైతు బాధ్యతనే ఉంటుంది. లారీలు వచ్చేంత వరకు, లారీలు వేసేంత వరకు వర్షాలు పడ్డా టాట్పలియన్ కూడా బయట రైతులే కిరాయికి తీసుకొచ్చి దాని మీద వేసుకునే వరకు కూడా రైతులకే సార్. టాట్పలియన్స్ సొసైటీ సెంటర్లు ఎక్కడ కూడా పూర్తి అందుబాటులో ఉంటలేవు సార్.
ఒక నిమిషం ఆగండి, మీరు. నేను మాట్లాడతా.
కానీ లారీలు జల్దీ రావాలని చెప్తుండు.
ఎవరు మాట్లాడినా నాతో మాట్లాడు.
గట్ల తాడ్పత్ర గీడ్పత్ర రోలు ఇస్తారా సీనానా?
తాటిపత్రి అంటే మనం ఇంతకుముందు మనం చేసుకోకపోతుండే.
మాట్లాడే సమాజం చెప్తాను.
గవర్నమెంట్ ఏడికెళ్ళి లారీలు
శాంతి శాంతి శాంతి.
ఇప్పుడు ఎవరు మాట్లాడినా రైతుల కోసమే కదా, రైతుల మేలు కోసమే కదా.
కొద్దిగా ట్రాన్స్పోర్ట్ జల్దీ అయితే బెటర్ అన్న. అంతే సార్.
నేనేమంటున్నా, మార్కెట్
ఏ ఆగురే.
మార్కెట్ కమిటీ చైర్మన్ ఎవరు?
సాయిబాబు సార్.
మీ పేరేమంటారు?
సాయిబాబు.
ఈ మార్కెట్ కమిటీలో ఉన్న నిధులు ఎన్ని? ఎన్ని నిధులు ఉన్నాయి? ఎంతున్నామ్మా? నాలుగు కోట్ల రూపాయలు. దీనికి సంబంధించిన మార్కెట్ అధికారి ఏవో ఏడి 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 మార్కెటింగ్ ఎవరు? A D marketing,
AD గారు ఉన్నారా మార్కెట్?
A D marketing ఒకటి కలెక్టర్ గారు జిల్లా మార్కెటింగ్ మీరు ఆల్రెడీ ఇచ్చింది ఇవ్వలేదా? అందరికి ఇచ్చింది కదా. ఇవ్వకపోతే ఇష్యూ మేము
కొట్టు ఫోన్.
అధికారులు, జిల్లా అధికారులు, డిఆర్డిఏ ఉన్నారు.
రెండవది మొబైల్ కలెక్టర్ పరంగా ఆర్ జిల్లా ఆర్ మండల అధికారుల పరంగా ఏమంటారుగా ఎవరెవరు ఒక మైక్ సెట్ అని పెట్టుకోవాలని అందరికి టీవీ
అజయ్ తీసుకో.
ఏడి మార్కెటింగా ఏడి మార్కెటింగ్
ఛార్జింగ్ అయిపోయేటట్టున్నది
ఒకటి జిల్లాధికారిగా మీ ఈ సొసైటీ సంబంధించి చెప్తా, జిల్లాలో మీ పరిధిలో ఏదైనా రైతు శ్రేయస్సు కోసం డబ్బు ఖర్చు పెట్టడానికి అమౌంట్ ఉందా? ఉంటే ఎంత? యాభై ఐదు కోట్లు ఉంది కదా. ఇప్పుడు రైతాంగానికి సంబంధించి ఈ టార్పోలిన్లు ఎన్ని ఉన్నాయి? వర్షం వస్తే తడవకుండా కోసం ఎన్ని టార్పోలిన్లు ఉన్నాయి? అంటే ఎన్ని క్వింటాలకు వస్తుంది? పదహైదు వేల టార్పోలిన్
సైజ్ ఎంత?
चल रहे
మూడు వందల యాభై ఆరు
नरेंद्र देख ले तो
नहीं नहीं नहीं, उससे प्रेम नहीं आता है, उससे भरोसा।
కొని
తాత్పత్ర సాధ్యం కాదు
ప్రతి మార్కెట్ యార్డ్లో మీకు డెడ్ స్టాక్ రిజిస్టర్ ఉంటుంది కదా, డెడ్ డెడ్ స్టాక్ రిజిస్టర్ను అప్డేట్ చేసి పెట్టి అందులో ఎంట్రీ ఆ ఆ యొక్క కస్టడీ అనేది ఆ సంబంధిత మార్కెట్ యార్డ్ సెక్రటరీ బాధ్యత అప్పచెప్పేసి ఏ రైతు కూడా వర్షం వచ్చినప్పుడు కానీ కింద ఒకటి టార్పోలిన్ పైన ఒకటి, అది ఫోల్డ్ చేసినప్పుడు ఏమైందంటే వర్షం వచ్చినా కింద తడవదు పైన తడవదు. ఆ టార్పోలిన్ ఖరీదు ఎంత అవుతుంది? ఎయిటీన్ బై ట్వంటీ రెండు వేల రూపాయలు.
కాళ్ళ కడేసి
అది ఎన్ని సంవత్సరాలు ఉంటుంది ఒకసారి తెస్తే?
దాన్ని కాపాడుకునే తీరు ఉంటుంది సార్.
మంద మంచిగా ఉంటుంది సార్, చాలా బాగుంటుంది.
సరే ఉంటుంది కదా,
అవును సార్,
ఉంటుంది, కాపాడుకునే తీరు ఉంటుంది
అయితే పెద్ద ఉంటుంది కదా. అంటే ధాన్యం ఖరీదుతో పోల్చినప్పుడు
తక్కువ రేట్, పెద్ద లెక్క కాదు కదా.
పెద్ద లెక్క కాదు కదా. ఆల్రెడీ డబ్బు ఇక్కడ మార్కెట్లో ఉంది, మీ దగ్గర ఉన్నాయి ఉన్నది కాబట్టి తక్కువ కాకుండా మొత్తం ఎన్ని మార్కెట్ యార్డ్స్ ఉన్నాయి ఈ కొనుగోలు కొనుగోలు సెంటర్లు ఉన్నాయి కాబట్టి అన్ని సరిపోయేట్టుగా పర్చేజ్ ఏర్పాటు చేయండి. ఒకటి వీళ్ళ పవర్స్ మీ వాళ్ళ పవర్స్ మీ పవర్స్ చెప్పండి. రెండవది ఇది రైతులకు వచ్చే సమస్య, వర్షం పడితే వస్తుంది.
అవును సార్.
రెండో రెండో సమస్య లేదు కదా.
లేదు సార్.
సార్ ఇంకోటి సార్, అన్ని సన్నాలు కొనాలని మా అభిప్రాయం.
దీంతో పాటు దీంతో పాటుగా ఓకే
అదే అలా రకాలు పెట్టద్దని.
ఒక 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 సన్నా సన్నాలు గడచిన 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 నాకు తెలిసి నేను కూడా సివిల్ సప్లై శాఖ మంత్రికి పనిచేసిన, ఏ రోజు సన్నాలు కొనలే.
ఎక్కడన్నా పెట్టిర్రా అశోక్ గారు? ఇట్లే కదా. ఆగండి ఆగండి.
ఈ రోజున ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం సన్నాలు కొట్టు కొంటా ఉన్నాం.
అవును సార్,
ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా ఉన్నాం.
అవును సార్,
ఐదు రూపాయలు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా ఉన్నాం. కలిపే రిసిప్ట్ ఇస్తున్నాం. ఐదు వందల రూపాయలు బోనస్ కలిపే రిసిప్ట్ ఇస్తున్నాం. ఈ సన్న మార్కెట్ స్థలం ఉందా?
ఉంది సార్.
ఉంటే మీకు నాలుగు కోట్లు ఉన్నాయి కదా, ఓ యాభై లక్షలు ఖర్చు పెట్టి ఇమీడియట్గా ఎస్టిమేట్ ఇమీడియట్గా ఖర్చు పెట్టి టెంపరీ షెడ్డు, పర్మనెంట్ షెడ్డు, వర్షం పడ్డా తడవకుండా ఒక యాభై మంది వంద మంది రైతులు వచ్చినా ఉండే విధంగా బాత్రూములు, టాయిలెట్లు, ఇవన్నీ నీళ్లు తాగడానికి, పడుకోవడానికి, స్నానాలు చేయడానికి ఒక డిజైన్ తయారు చేసి ఇమ్మీడియట్గా అధికారులు ఉన్నారు కదా, తయారు చేసి అవి నిర్మించి ఏర్పాటు చేయండి. ప్రతి సెంటర్లో పర్మనెంట్. ఎందుకంటే మీ సొసైటీ ఆదాయం వచ్చిందంటే రైతుల వల్లే కదా, రైతుల వల్లే కదా. సో రైతుల మేలు కోసం అది చేయాలి. గతం జోలికి నేను పోవటం లేదు కాబట్టి ఇవి తక్షణమే అది కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం చేయండి. రైతాంగం తప్పనిసరి కావాలి. ఒక పదహైదు లోపల పదిహేను రోజుల లోపల సరే చేసి నెక్స్ట్ మనం ఇప్పుడు తాత్కాలికంగా టెంపరీ చేయండి, ఇబ్బంది లేకుండా. సో వాళ్ళ మంచి చెడు చూసుకోవాలి.
చిన్న సబ్మిషన్ నేను చెప్పింది కదా, సంతోషం. గౌరవ ముఖ్యమంత్రి గారు అండ్ ప్రస్తుత ప్రభుత్వం సన్నాలకు ఐదు వందల రూపాయలు అడిషనల్గా ఇస్తున్నారు.
అన్ని లేకుండా ఉన్నాయా?
మేమేమంటున్నాం,
పండించినవి అయితే కొద్దిగా ముందు వచ్చినాయి సార్. ప్రజెంట్ అయితే ఇప్పుడే వస్తున్నాయి.
ఇంకా డాటా ఉందన్న మీ దగ్గర డాటా ఉంది, ఇవన్నీ డాటా లేదు, ఇవి డాటా మీరు తీసుకోండి.
ప్రజెంట్ వచ్చేట రైతులే ఇప్పుడే వస్తున్నాయి సార్. ఇక్కడ ఇప్పుడు మన
అగ్రికల్చర్
ఓకే, ఫైన్ ఫైన్
జిల్లాలో కూడా మన
అగ్రికల్చర్ డిపార్ట్మెంట్
ఒకటి
జిల్లాలో కూడా ఏమైతే సార్ అంటే ఇప్పుడు వర్ణి సైడ్ ఇంకా ముందు వస్తాయి సార్. ఇటు ఆర్మూర్ ప్రాంతం కానీ బాల్కొండ కానీ ఇవంతా ఇప్పుడే స్టార్ట్ అవుతాయి సార్.
సరే సరే ఇప్పుడు మనం ప్రాక్టికల్గా సాధ్యమయ్యేది మనం మాట్లాడాలి.
అంతే.
బోగస్గా చెప్పేసి వ్యవహారంలో అవసరం లేదు. ఆల్రెడీ రైతులు కొని పోయినటువంటి ఏమైనా ఉంటే నాకు తెలిసి నాకు తెలిసి బయటి మార్కెట్లో కూడా రేటు బాగానే ఉంది కాబట్టి నాకు తెలిసి ప్రైవేటులు కూడా రెండు వేల మూడు కొన్నట్టుగా నాకు సమాచారం ఉంది. నిజం అబద్ధం మీరు ఇక్కడ ఏముందో నాకు తెలియదు.
అంటే ఐదు వందల బోనస్ గురించి మాట్లాడుతున్నాను అన్న.
ఐదు వందల బోనస్ ఎట్లా వస్తుంది?
అదే అంటే ఆహా, మళ్ళీ మీరు దయచేసి మీరు సబ్మిషన్, నేను రిక్వెస్ట్ రైతుల తరఫున, వాళ్ళు ఏదైతే తొందరపడి వర్షాలు కొంత లేటు వల్ల ఇచ్చారో ఆ రికార్డు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ దగ్గర ఉంది.
అర్థం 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 నాకు అర్థమైంది నాకు అర్థం నాకు అర్థమైంది.
ఇప్పుడు ఎట్లయితే కలెక్టర్ గారికి చెప్పారో ఇది కూడా ఆజ్ఞాపించాడు మీరు మంత్రిగా అన్న.
ఒక మాట ఒక ఒక ఒక్క మాట, నేను కూడా వ్యవసాయం చేస్తాను.
కాదండి,
నేను చెప్తాను చెప్తాను సాధారణంగా వర్షాకాలము ప్లాంటేషన్ వచ్చి ప్లాంటేషన్ వచ్చి సాధారణంగా ఆగస్టులో ప్లాంటేషన్ జరుగుతుంది, జూలైలో నారు పోస్తారు.
అరే మళ్ళా అంటాడు. వీడియో తీయస్తలేరే. అలా తీసుకోను వీడియో.
వర్షాలు రాకపోయినా రోహిణి కార్తులు అంటే మే ఇరవై ఐదు రోహిణి కార్తు వస్తుంది, జూన్ పది వరకు రోహిణి కార్తు ఉంటుంది. బావుల కింద నీళ్లున్న కాడ మాత్రమే రోహిణి కార్తు కాలం వస్తుంది. జూలై మొదటి తారీఖున నారు పోసింది కూడా నవంబర్ ముప్పైకి పంట వస్తుంది. ఇవాళ మనం తారీఖు నవంబర్ పద్నాలుగు పద్నాలుగు ఉన్నాం.
పద్నాలుగు.
వంద శాతం నేను చూడకుండా చెప్తా ఉన్నా, తొంభై తొమ్మిది శాతం సన్న ఒడ్లు అనేది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది, ఇప్పుడిప్పుడే మొదలైంది. దొడ్డు వడ్లు మీరు అన్నట్టుగా మీరు చెప్పింది కరెక్ట్. దొడ్డు వడ్లు నాలుగు మాసాలకు వస్తాయి.
రాష్ట్ర మంత్రివర్యులు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు, మేము ఎక్కడైతే కల్లాలలో తిరిగినాము అంటే రైతులు ఎందుకు తొందరపడ్డారంటే ఆ వర్షము భయపడి కొన్నిసార్లు అకాల వర్షాలు పడి రోడ్ల మీద జరిగినాయి అన్న. అంటే మీ అడ్మినిస్ట్రేషన్ డిలే అని నేను రాజకీయ విమర్శలు కోవట్లేదు అన్న, మీరు పెద్ద మనుషులను అర్థం చేసుకోండి. ఒక నిజామాబాద్ జిల్లా వాస్తవుడుగా, ఉత్తర తెలంగాణ శాసనసభ్యుడిగా మాట్లాడుతున్నాను నా రైతుల తరపున. ఐదు వందలు మీ కొడంగల్కి ఇచ్చినట్టు కొల్లాపూర్కి ఇచ్చినట్టు మాకు ఇవ్వండి. మా దగ్గర తొందరపడి రైతులు గాబరాపడి రైస్ మిల్లు అమ్మేసుకుని ఆ డాటా మీ దగ్గర ఉంది, మీరు తీసుకోండి.
అదే
మీరు అనర్హులకు ఇవ్వకండి
నేను అదే మాట చెప్తున్నాను రాకేష్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ, నేను అదే చెప్తున్నాను.
అన్న.
నేను స్పష్టంగా డేటుతో సహా చెప్తున్నాను. సోనా మసూరి రోహిణి కార్త్ కంటే ముందు ఎవరు తుకాలు పోయారు. అది కూడా నీళ్లు ఉంటేనే రోహిణి కార్త్ తుకాలు పోతుంది. రోహిణి కార్త్ తుకాలు పంట దిగుబడి ఎక్కువ వస్తుంది. నేను పండించిన ముప్పై ఆరు బస్తాలు సన్నగొట్టు కూడా కోళ్ళ ఎరువేసి
అమ్మిన వాళ్ళకి ఇవ్వమంటున్నామే, ఎందుకు ఇదంతా మాకు?
అదే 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 అదేమా నేను లెక్క చెప్తున్నా కదా.
మరి దానికి సెమినార్లు పెడదాము.
సెమినార్ రకాలు సెమినార్ రకాలు చెప్తున్నా కదా, వంద శాతం జూలై
రెండోది, కొన్ని సన్న రకాలు యాడ్ చేయలేదు, ఎన్నో కొన్ని సన్న రకాలు యాడ్ చేయలేదు, చేయమని చెప్పండి ఇప్పుడు కొత్తగా.
చేస్తాం వంద శాతం. అంటే నేను అందుకే వాస్తవంగా మాట్లాడుతున్నాను.
అవును,
వంద శాతం ఎందుకంటే అది ఆయన ఇది ఇది
మీరు చెప్పిన దాంట్లో వందకు వంద పర్సెంట్ కరెక్ట్
మీరు ఆగండి కొద్దిగా, సబ్జెక్టు.
ఐదు మాసాలు ఐదు మాసాల పంట, ఇది ఐదు మాసాల పంట కాబట్టి స్టార్ట్ అయింది సన్నాలు ఎవరికి ఇబ్బంది లేదు. ఇది మనం ఆలోచించాల్సిన అంటే మనం సంతోషించాల్సిన విషయం ఏంటంటే, గతంలో రైస్ మిల్లర్ల పైన దళారుల పైన ఆధారపడి వాళ్ళు ఆడిచ్చినట్టే రైతుల పరిస్థితి వచ్చింది. అది జరగకుండా ఇక్కడనే రసీదు వాళ్ళని కలెక్టరు అందరు అధికారులు చెప్తా ఉన్నా, ఒక్కొక్క సెంటర్ను ఒక అధికారి నియమించమని చెప్తా ఉన్నా. అన్ని జిల్లాలు కూడా అదే పని చేసే కార్యక్రమం చేస్తా ఉన్నా. సో దీంతో రైతులకు మేలు జరగాల. ఇది ఐదు వందల గ్రాములు కిలోకి ఇష్యూ కాదు, ఐదు శాతం పది శాతం పోకుండా కోసం ఏర్పాటు చేస్తాను.
అవును సార్. రాష్ట్ర ప్రభుత్వంలో పది పది కిలోలు కూడా కట్ చేసినవి ఉన్నాయి సార్.
ఈ అమ్మిన వాళ్ళకి మాత్రం ఈ అమ్మిన వాళ్ళకి మాత్రం అన్న మీరు కంపల్సరీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ డేటా ఉంది, అది తీసుకోండి.
నేను అగ్రికల్చర్ డిపార్ట్మెంట్
అదే అదే చెప్తున్నా, ఇప్పుడు రివ్యూలో చెప్తున్నా
వంటి తప్పులు కానీ రైతులకు అన్యాయం జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకునే కార్యక్రమం చేస్తాం. అట్లాగే ఇప్పుడే ఈ మార్కెట్ యార్డుకు సంబంధించిన చైర్మన్లకు, అగ్రికల్చర్ ఏడీ మార్కెటింగ్ వాళ్ళకు కూడా ఆదేశాలు ఇచ్చిన, కలెక్టర్ ఆదేశాలు ఇచ్చాం. ఈ జిల్లాలో ఉన్న నిధులను పెట్టి ఈ యొక్క కొనుగోలు సెంటర్లో మార్కెట్ యార్డ్స్లో రైతులకు ఇబ్బంది లేకుండా టార్పోలిన్ సరిపోయిన టార్పోలిన్ సప్లై చేయడం, అట్లాగే మార్కెట్ యార్డ్లో ఒకవేళ దీనిని రైతు ఆరబోయాలంటే కింద టార్పోలిన్ పైన టార్పోలిన్ వాళ్ళు వచ్చిన వాళ్ళకు ఉండడానికి వసతి, నీరు, తాగునీరు, బాత్రూమ్స్ అలాంటివి కూడా ముఖ్యంగా మార్కెట్ యార్డ్ సెంటర్లు ప్రతి గ్రామంలో అంటే ఇబ్బంది అవుతుంది. కానీ ప్రతి గ్రామంలో టార్పోలిన్ ఇవ్వడం కొంచెం వీటిని జాగ్రత్తగా అమలు చేయమని చెప్పని కూడా నిధులు ఉన్నాయి, వాటిని అమలు చేయమని కూడా చెప్పడం జరిగింది. ఇది వాస్తవం. ఇది వాస్తవం అయితే కొందరు అందరు కాకపోవచ్చు, అక్కడ కొందరు ఉంటా ఉన్నారు.
కంపల్సరీ అని చెప్తున్నాం అండి.
రెండోది కాబట్టి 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 నేను ఒకటే వాళ్ళకి సమాధానం చెప్తా ఉన్నాను.
రాజకీయ వ్యాఖ్య చేయకండి, ఎప్పుడైనా పెద్ద మాట్లాడండి.
గడచిన పది సంవత్సరాలలో చేయనటువంటి వాళ్ళు ఇలా గగ్గోలు పెడతా ఉన్నారు. నేను స్వయంగా నేనే సాక్ష్యం, చాలా చూడవచ్చు.
మొత్తుకున్నారు. ఆయన వినకుండా రైతులకు రసీదు ఇవ్వకుండా రైస్ మిల్ల కాడ పోయి పడిగాపులు కాసేది, రైతుల కాడ ఐదు శాతం పది శాతం కూతలు కూసేది చేసింది. అందుకని ఈ రోజున ఎక్కువ శాతం ఇలా మహిళా సంఘాలు కావచ్చు, కార్మిక సంఘాలు కావచ్చు, అటువంటి వాటికి అవకాశం లేకుండా ఇది పకడ్బందీగా ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాం. ఇన్ని చేస్తూ ఉంటే రైతు భరోసా ఇయ్యలేదు మాజీ మంత్రి చెప్తా ఉంటారు. అంటే మళ్ళీ అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా ప్రజల సొత్తును ప్రజల సొత్తును ప్రతి రూపాయి ఖర్చు పెట్టినప్పుడు పేదలకు, బీద సాధకులకు ఉపయోగపడాలి. అంటే దాన్ని సరి చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం ఒకటి. రెండవది, ఈ రోజున రుణమాఫీ ఇంకా పూర్తి కాలేదు అన్నారు. చెప్పిన ప్రకారం పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చినా ఇంకా ఇచ్చేది ఉంది. అది కూడా కొంత ఎందుకు ఆలస్యం అవుతా ఉంది అంటే సాంకేతిక కారణాల వల్ల ఆధార్ కార్డు ఒక పేరు, బ్యాంకులో ఒక పేరు, అంటే మ్యాచ్ కాకపోవడం. అట్లాగే రేషన్ కార్డు కుటుంబానికి రెండు లక్షలు ఉన్నాయి. రేషన్ కార్డు కుటుంబం నిర్ధారించడం కొంత సమయం పట్టింది. దీని కారణాలు కొన్ని మిగిలిపోయినాయి మూడు లక్షలు. అది కూడా మా వ్యవసాయ శాఖ మంత్రి కూడా చెప్పాడు, ఇచ్చి ఏర్పాటు చేస్తాము. ఆలస్యం అయితే మాట్లాడుతున్నాం. ఎస్ కొంత ఆలస్యం. గత ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు రెండు నెలల ముందు రైతు భరోసా ఇచ్చింది. సుమారుగా ఆరు వేల కోట్ల చిల్లర ఇచ్చింది. ఎట్లా ఇచ్చింది అది అంటే రాష్ట్రంలో రాష్ట్రంలో సంవత్సరానికి ఏడెనిమిది వందల కోట్ల రూపాయల ఆదాయం వచ్చేటువంటి రింగు రోడ్డులు సంవత్సరానికి ఏడు వందల కోట్లు.
నాది ఫోన్ లేదన్నా.
కేవలం ఎన్నికల్లో ఓటు రావాలి, మళ్ళీ అధికారం రావాలని అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా ఏడు వేల కోట్ల రూపాయలు రింగు రోడ్డును అమ్మేసింది. ముప్పై ఐదు సంవత్సరాలకు ఏడు వేల కోట్లు రైతు భరోసా ఇవ్వడం కోసం. అంటే మీరు ఇంకో విషయంలో ఇంకో లెక్క చెప్తా ఉన్నా, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఇది ఎవరికైనా సరే ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన నాడున రాష్ట్రం యొక్క అప్పు అంటే డెబ్భై సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెసు అట్లాగే టీడీపీ ప్రభుత్వాలు పరిపాలన చేస్తే డెబ్బై సంవత్సరాలు ఉన్న అప్పు ఎంత? అరవై వేల కోట్లు నెలకు. ఇప్పుడు ఈ ప్రభుత్వం కేసీఆర్ జ కేసీఆర్ గొప్ప పరిపాలన కారణంగా అరవై వేల కోట్ల అప్పు పోయి ఎనిమిది లక్షల కోట్ల అప్పు అయింది. లక్షల కోట్ల అప్పు చేసి కూడా గత ప్రభుత్వం రుణమాఫీ ప్రకటించింది. కానీ పది సంవత్సరాలు లక్ష రూపాయలు ఇచ్చినప్పుడు మొన్న పావులంత మందికి ఇచ్చిండ్రు, మిగతా ముప్పై మందికి ఇవ్వలే. మరి ఇది వాస్తవం కాదా? మరి ఇది నేను మాట్లాడిన మాటలో ఒక్క అబద్ధం ఉన్నా నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మాటి మాటికి టమాటో గాడికి సవాలు విసురుతున్నా, ఈడికొస్తావా ఆడికొస్తావా, నేను రాజీనామా చేస్తాను, నువ్వు రాజీనామా చేస్తావు, నేను రెడీగా ఉన్నా రాజీనామా చేయడానికి. నేను ఈ రింగు రోడ్డు అమ్మింది అబద్ధమా? ఏడు వేల కోట్లకు అమ్మింది అబద్ధమా? ఆ డబ్బు వచ్చిన తర్వాతనే మీరు రైతు బంధు రైతు భరోసా ఇచ్చింది అబద్ధమా? ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసింది అబద్ధమా?
నేను ఛాలెంజ్ పెడతా ఉన్నా. పూటకో మాట ఎందుకు మాట్లాడతారు బీఆర్ఎస్ నాయకులు? కొంచెం సెన్స్ ఉండాలా? అంటే ఏమీ చేయకుండా ఈ రోజున ఏ ఒక్క స్కీమ్ ఎత్తేయకుండా ఈ రోజున అన్ని రకాల అదేది బస్సులో మహిళలకు ఫ్రీ, రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ, ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఫ్రీ, దీంతో పాటుగా పదివేల కోట్లు రుణమాఫీ, దీంతో పాటుగా రేపో మాపో ఆల్రెడీ మా హౌసింగ్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది, ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పిండ్రు రేపు వాళ్ళకే లబ్ధి వస్తుంది చెప్పని. అందుకని మనం జరిగిన పార్లమెంట్ ఎన్నికలో గుండు సున్నా వచ్చింది కదా బీఆర్ఎస్ పార్టీకి, ఇంకా బుద్ధి రాలా. మేము రైతు స్పష్టంగా రైతు పక్షపాతి ప్రభుత్వం, రైతులకు ఎంత చేసినా తక్కువనే, ఉన్నంతలో ఇన్ని చేసే పని చేస్తూ ఉన్నాం. ఇది మొదటి సంవత్సరమే, ఇంకా సంవత్సరం పూర్తి కాలే, ఇంకా ముందు చేసే చాలా ఉన్నాయి. Okay, thank you.